దివంగత హాస్య నటులు అల్లు రామలింగయ్య గారి సతీమణి అల్లు అరవింద్ తల్లి అల్లు కనకరత్నమ్మ శనివారం తుదిశ్వాస విడిచిన విషయం మనకందరికీ తెలిసిందే. అనారోగ్య కారణాలతో కనకరత్నమ్మ మృతి చెందగా టాలీవుడ్ పరిశ్రమలో చాలామంది అల్లు అర్జున్ ఇంటికి పరామర్శకు వెళ్లారు. చిత్రసీమలో చాలామంది డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలతో పాటు అనేక రకాల టెక్నీషియన్స్ ఆమె చివరి చూపుకు వెళ్లారు. మెగా ఫ్యామిలీ కూడా అల్లు వారి ఇంటికి తరలి వెళ్ళింది. అయితే వైజాగ్లో పబ్లిక్ మీటింగ్ కారణంగా ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు అల్లు కనకరత్నమ్మ కడసారి చూపుకు నోచుకోలేకపోయారు. అయితే ఆ మీటింగ్ పూర్తవగానే Pawan Kalyan గారు హైదరాబాద్ వచ్చారు. అల్లు వారింటికి వెళ్లిన Pawan Kalyan గారు అల్లు అరవింద్, అల్లు అర్జున్తో పాటు వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు ఇంటికి తాజాగా Pawan Kalyan గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారు వెళ్లారట. అల్లు కుటుంబాన్ని పరామర్శించారట రేణు దేశాయ్ గారు. దీంతో విషయం తెలుసుకున్న అన్న లెజినోవా గారు ఫుల్ షాక్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ఆయన త్వరలోనే ఓజీ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. దసరా కానుక ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.